అందరికీ నమస్కారం. బాగున్నారా? హార్ట్ ప్రాబ్లమ్స్ గురించి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అంటే హార్ట్ బ్లాకేజెస్ ఉన్నాయి, ninety percent hundred percent block అయిపోయి బైపాస్ చేయాలి అని చెప్పి చెప్తుంటారు కదా. అసలు ఆపరేషన్ లేకుండా మీ బాడీ ఆటోమేటిక్గా బైపాస్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది తెలుసా? బాడీయే కొత్తగా బ్లడ్ వెజల్స్ని క్రియేట్ చేసుకొని బైపాస్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. దాన్ని మీరే చేసుకోవచ్చు ఇంట్లో. కాకపోతే మన బాడీకి ఒక ఇండికేషన్ ఇవ్వాలి. ఇండికేషన్ ఇస్తే అది పంపింగ్ పెంచుకుంటూ వెళ్ళి ఆటోమేటిక్గా న్యాచురల్గా బైపాస్ అయిపోతుంది. మీ బ్లడ్ వెజల్స్లో బ్లాకేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ బ్లాకేజ్ కరుగుతాయి, కరిగి మళ్ళీ పంపింగ్ పెరుగుతుంది. దీనికి మనం చేయాల్సింది మన బాడీలో ఒక హైపాక్సిక్ కండిషన్ క్రియేట్ చేయాలి. అంటే ఉన్నటువంటి బ్లాకేజ్, బ్లడ్ వెజల్స్ ఉన్నటువంటి బ్లాకేజ్ క్లియర్ కావాలి, బైపాస్ చేయాలంటే మన బ్లడ్ వెజల్స్లోనే వ్యాక్యూమ్ క్రియేట్ చేయాలి. వ్యాక్యూమ్ అంటే సక్ చేసేసుకుంటుంటుంది బాడీ. మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, ఎప్పుడైనా బెలూన్లు ఊదేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే కొంచెం ఆగితే సడన్గా లోపలికి వస్తుంది మొత్తం అంతా. ఆ వ్యాక్యూమ్ క్రియేట్ అయింది, సక్ చేసుకుంటుంది. చిన్నప్పుడు ఒక ఎక్స్పెరిమెంట్ ఉండేది. ప్లేట్ తీసుకొని ప్లేట్లో నీళ్లు పోసేసి తర్వాత ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లో ఒక అగ్గిపుల్ల ఏదైనా వెలిగించి దాన్ని ఇలా పెట్టంగానే ఆ నీళ్ళు మొత్తం సక్ చేసుకుని అది అంటే లోపల ఉన్నటువంటి ఆక్సిజన్ అయిపోద్ది, నీళ్ళని లాగేసుకుంటుంది కదా. సేమ్ థియరీ మనము బ్లడ్ వెజల్స్ కూడా వాడుకోవచ్చు. ఎప్పుడైతే మీరు ఆక్సిజన్ లెస్ చేస్తారో, అనెరోబిక్ కండిషన్ అంటారు దాన్ని, దాన్ని కానీ క్రియేట్ చేస్తే మీ బాడీ సక్ చేస్తుందండి. సక్ చేసినప్పుడు ఎంత మధ్యలో రెస్ట్రిక్షన్ ఉన్నా దాన్ని తోసుకుంటూ మీ బ్లడ్ పైకి వస్తుంది, షింక్ అవుతుంది. అట్ the same time మరి బ్లాకేజ్ ఎక్కువ ఉందనుకోండి, బ్లడ్ వెజల్ ఎక్కడైతే ఉందో దాని పక్క నుంచి మొగ్గలు పుడుతుంది, పుట్టి కొత్త బ్లడ్ వెజల్ తయారవుతుంది. అంత అద్భుతమైనటువంటి ప్రక్రియ మన బాడీ చేస్తుంది. కాకపోతే దానికి కొంచెం మనం సపోర్ట్ చేయాలి. ఒక ప్రక్రియ ఉంటుంది, నేను మీకు చూపిస్తే సింపుల్ ఉంటుంది. దీన్ని మీరు రోజు చేయగలిగితే మీరు ఊహించని రిజల్ట్స్ మీరు చూస్తారు. అదైతే నేను చూపిస్తాను చూడండి. నిల్చోండి, కాళ్ళ మధ్య దూరం ఉంచండి, ఒక వన్ ఫీట్ డిస్టెన్స్ కాళ్ళ మధ్య దూరం ఉండాలి అండి. ఒకసారి గాలి పీల్చుకోండి, డీప్గా గాలి పీల్చుకోవాలి. గాలి పీల్చుకోండి, Release, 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 hold, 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 hold. మెల్లగా పైకి రావాలి, గాలి పీల్చుకోవాలి, నార్మల్ బ్రీతింగ్. అర్థమైందా మీకు? మళ్ళీ ఒకసారి చేస్తాను చూడండి. గాలి పీల్చుకోవాలి, రిలీజ్ చేస్తూ కిందికి వెళ్ళాలి three times. Okay, release, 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 hold, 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 hold. మీరు అబ్జర్వ్ చేస్తే చాలా డీప్ బ్రీతింగ్ తీసుకుంటారు మీరు ఒక్కసారి. అంటే ఆల్మోస్ట్ ఆల్ మీరు ఒక ten seconds, ten to fifteen seconds breathing ఆపగలిగారు. ఇటు ఇది ఒక సైకిల్. ఇటువంటి సైకిల్స్ మినిమం పన్నెండు చేయాలి, డజన్. ఇది కానీ చేయగలిగితే అద్భుతం మీ సొంతం అవుతుంది నిజంగా. రోజుకి కనీసం ఇటువంటి పన్నెండు చేసి ఒక సెషన్, ఇటువంటి సెషన్ రెండు నుంచి మూడు సెషన్లు కనీసం మీకు ఒక పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది చేయడానికి. అంటే ఫస్ట్లో కొంచెం కష్టం అవుతుంది, కానీ గ్రాడ్యువల్గా బీపీ తగ్గడం చూస్తారు, మీ బ్రీతింగ్ కెపాసిటీ పెరగడం చూస్తారు, బాడీ లైట్ కావడం, మీకున్నటువంటి సిమ్టమ్స్, గుండె దడ తగ్గడము, చెయ్యి నొప్పి లాగడము, కళ్ళు తిరగడము, వామిటింగ్ సెన్సేషన్ అన్నీ కూడా ఒక్కటొక్కటే తగ్గిపోతుంటాయి. ఒక్క మందు వాడాల్సిన పని లేదు. మీరు ఇది చేసుకోగలిగితే చాలు. ఎక్కడున్నా చేసుకోండి, మీరు ఇంట్లోనే చేయాలని రూల్ ఏం లేదు. కాకపోతే తిన్న తర్వాత త్రీ అవర్స్ గ్యాప్, ఎంటీ స్టమక్లో చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. ఈవెన్ హార్ట్ సర్జరీ అయిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రివెన్షన్ కోసం అని చెప్పి బ్లడ్ థిన్నర్లు ఇవ్వడాలు ఇవన్నీ చేస్తుంటారు కదా, దాని బదులు ఇది చేసుకోండి. ఇది చేస్తే మీరు వాడేటువంటి ట్యాబ్లెట్లు కట్ చేయాల్సిన అవసరం వస్తుంది. అద్భుతం. మన గురువు గారు బిఎం హెగ్డే గారు కూడా దీన్నే చెప్తారు. ఆయన వీడియోస్ కూడా ఉంటాయి చూడండి, దీని మీద చాలా ప్రెషరైజ్ చేస్తారు. ఆయన ఫేమస్ కార్డియాలజిస్ట్ ఆయన. ఓకే, అలోపతి డాక్టర్ అయినప్పటికీ కూడా డ్రగ్లెస్ మెథడ్స్ మీదే ఆయన ప్రమోషన్ ఉంటుంది. చాలా అద్భుతంగా చేస్తారు. ఆయనకి మేము ఏకలవ్య శిష్యుని అనుకోండి, సరేనా? మీరు చేసి చూడండి. దీని మీద మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద పెడితే దానికి మనం రిప్లై ఇద్దాం, సరేనా? మరోసారి మరి పెడితే మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.